YS జగన్ హయాంలో అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ట్రెండ్ సెట్టర్గా మారాయి. ఇతర రాష్ట్రాలే కాదు, ఇతర దేశాలు సైతం జగన్ను ఫాలో అవుతున్నాయి. చంద్రబాబు పదే పదే చెప్పుకునే సింగపూర్ సైతం ఇప్పుడు జగన్ దారిలో నడుస్తోంది. ఇంతకీ సింగపూర్ ఏం చేస్తోంది?
YS జగన్ ఇది పేరు కాదు, బ్రాండ్. సుపరిపాలనకు, సంక్షేమానికి బ్రాండ్ అంబాసిడర్ YS జగన్. ఇది మనం చెప్పే మాట కాదు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు చెబుతున్న మాట. పరిపాలనలో జగన్ తెచ్చిన విప్లవాత్మక మార్పులు అందరినీ అంతగా ఆకట్టుకున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన హయాంలో తీసుకువచ్చిన సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను ఎంతో మంది అనుసరించారు. దేశంలోని అనేక రాష్ట్రాలు జగన్ సంక్షేమ పథకాలపై అధ్యయనం చేశాయి. కొన్ని రాష్ట్రాలు వాటిని అమలు కూడా చేశాయి. రాష్ట్రాలే కాదు, చివరికి సింగపూర్ లాంటి దేశం కూడా సంక్షేమ కార్యక్రమాల విషయంలో YS జగన్నే అనుసరించాయి. అందులో భాగంగా తాజాగా అక్కడి కొత్త ప్రభుత్వం YS జగన్ తరహాలోనే సంక్షేమ క్యాలెండర్ను విడుదల చేసింది. అప్పట్లో జగన్ తన హయాంలో ఏ సంక్షేమ పథకాన్ని ఎప్పుడు అమలు చేసేది, నెల తేదీలతో సహా ముందుగానే ఓ సంక్షేమ క్యాలెండర్ను విడుదల చేసేవారు. ఆ మేరకు ఠంచనుగా నిధులు విడుదల చేసేవారు. కరోనా వచ్చినా ఇంకే అడ్డంకి ఎదురైనా సంక్షేమ కార్యక్రమాలు మాత్రం ఆపలేదు. ఇప్పుడు సింగపూర్ ప్రభుత్వం కూడా అదే సంక్షేమాన్ని, అదే క్యాలెండర్ను విడుదల చేసింది. వచ్చే నెల అంటే జూన్లో ఐదు పథకాల కింద నిధులను విడుదల చేయాలని క్యాలెండర్ను ప్రకటించింది. సెప్టెంబర్ నెలలో రెండు పథకాలకు, అక్టోబర్లో మరో రెండు సంక్షేమ పథకాలకు, డిసెంబర్లో ఓ పథకానికి నిధులను విడుదల చేయబోతున్నట్లుగా ఆ క్యాలెండర్లో ప్రకటించింది. అంతేకాదు, వచ్చే ఏడాది జనవరి నెలలో కూడా మూడు సంక్షేమ పథకాలను అందించాలని కూడా తన క్యాలెండర్లో ప్రకటించింది. గతంలో YS జగన్ తన సంక్షేమ క్యాలెండర్ను అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేసినట్లుగానే సింగపూర్ ప్రభుత్వం కూడా అలాగే డిస్ప్లే బోర్డులను ఏర్పాటు చేసింది. ఇవన్నీ చూశాక అచ్చం YS జగన్ తరహాలోనే కొత్తగా ఏర్పడిన సింగపూర్లోని వాంగ్ ప్రభుత్వం కూడా సంక్షేమ క్యాలెండర్ను ప్రకటించిందంటూ అక్కడి తెలుగు ప్రజలు చెప్పుకుంటున్నారు.
Senior aged citizens sixty five plus lower income background ఉండే వాళ్ళకు జూన్ పన్నెండవ తారీఖున మూడు వందల డాలర్ల నుంచి క్వార్టర్లీ ఒక క్వార్టర్లు ఇచ్చేటువంటి పథకాన్ని ఈ రోజు చూశారు. అంటే ఇదంతా ఎందుకు మనకి ఇది చర్చలేకి వచ్చింది? ఆ సింగపూర్ పొలిటికల్ యాక్షన్ పార్టీ చేసినటువంటి దానికంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఖచ్చితంగా ఆ సంక్షేమ క్యాలెండర్నే మార్గదర్శకంగా తీసుకొని ఈరోజు అక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారంటే కనుక మనం అర్థం చేసుకోవచ్చు.
సింగపూర్ ప్రభుత్వం సంక్షేమ క్యాలెండర్ను ప్రకటించడం ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. YS జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే ఇతర రాష్ట్రాలు పెద్ద ఎత్తున ఆయన తీసుకువచ్చిన విప్లవాత్మక మార్పులను ఫాలో అయ్యాయి. YS జగన్ తీసుకువచ్చిన నాడు నేడు కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని తెలంగాణ ప్రభుత్వం మన ఊరు మనబడి కార్యక్రమాన్ని తెచ్చింది. జగన్ తెచ్చిన దిశ చట్టాన్ని స్ఫూర్తిగా తీసుకుని మహారాష్ట్ర ప్రభుత్వం శక్తి చట్టాన్ని తెచ్చింది.
జగన్ ఇంటింటికి రేషన్ డోర్ డెలివరీ చేసే పద్ధతిని ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ఫాలో అయింది. పంజాబ్లో కూడా అమలు చేస్తామని అప్పట్లోనే ప్రకటించింది. YS జగన్ వాలంటీర్ వ్యవస్థను తీసుకువస్తే అది చూసి కేరళ ప్రభుత్వం అమలు చేసింది. తెలంగాణ ప్రభుత్వం కూడా దీన్ని అమలు చేస్తామని ఎన్నికలకు ముందే ప్రకటించింది. YS జగన్ తెచ్చిన అమ్మఒడి కార్యక్రమం స్ఫూర్తితో తమిళనాడు ప్రభుత్వం తమ రాష్ట్రంలో పాక్షికంగా అమలు చేస్తోంది. జగన్ అమలు చేసిన రైతు భరోసా కేంద్రాల తరహాలోనే కేరళలో కూడా ఆర్బీకేలను తెచ్చేందుకు అక్కడి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు గతంలో ఏపీలోని ఆర్బీకేల పనితీరుపై అధ్యయనం చేసింది. జగన్ తెచ్చిన గ్రామ వార్డు సచివాలయాలను త్వరలోనే అమలు చేస్తామని ఇటీవలే తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏకంగా అసెంబ్లీలో ప్రకటన చేసింది. జగన్ ప్రభుత్వం పాఠశాల పిల్లల కోసం ద్విభాషా పాఠ్య పుస్తకాలను అందుబాటులోకి తీసుకురాగా ఇది చాలా మంచి కార్యక్రమమని, దీన్ని తాము కూడా అమలు చేస్తామని మహారాష్ట్ర విద్యాశాఖ మంత్రి అసెంబ్లీలోనే ప్రకటించారు. గ్రామీణ ప్రజలు ఊరు దాటి వెళ్లి వైద్యం చేయించుకునే పని లేకుండా జగన్ తీసుకువచ్చిన విలేజ్ క్లినిక్ల వ్యవహారమైతే దేశవ్యాప్తంగా అమలు చేయాలని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆర్టీసీని YS జగన్ ప్రభుత్వంలో విలీనం చేయగా తెలంగాణలో కేసీఆర్ విలీన ప్రక్రియను ప్రారంభించగా అంతలో ఎన్నికలు రావడంతో ఆ ప్రక్రియ నిలిచిపోయింది. జగన్ పాలనలో అమలైన రిజిస్ట్రేషన్ విధానాన్ని జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం అధ్యయనం చేసింది. ఇలా సంక్షేమ కార్యక్రమాల అమలులో YS జగన్ ట్రెండ్ సెట్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే సంక్షేమ క్యాలెండర్ని ప్రతి సెక్రటరేట్లో కానివ్వండి, సచివాలయం కింద గ్రామ సచివాలయం కానివ్వండి, లేదంటే స్టేట్ సెక్రటరేట్లో కానివ్వండి, ప్రతి మంత్రి పేషీలో కానివ్వండి, ప్రతి జిల్లా కలెక్టర్ పేషీలో కానివ్వండి, ప్రతి దగ్గర ఏదే ఏ విధంగా సంక్షేమ క్యాలెండర్ని డిస్ప్లే చేసి తూచా తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేశారో అదేవిధంగా సింగపూర్ ఇవాళ ఫాలో అవుతూ ఉంది. మరి ఇక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ ఎక్కడ పోయిందో తెలియదు గాలికి, వాటిని డిస్ప్లే చేసే పరిస్థితి లేదు.
ఓవైపు వాస్తవాలు ఇలా ఉంటే మరోవైపు పక్క రాష్ట్రాల మేనిఫెస్టో నుంచి అన్నీ కాపీ కొట్టడం, జగన్ తెచ్చిన విప్లవాత్మక విధానాలను నాశనం చేయడం పనిగా పెట్టుకున్నారు ప్రస్తుత సీఎం చంద్రబాబు.